ఏవండి?
ఎస్.
మన పెళ్ళయ్యి 10 ఇయర్స్ అవుతుంది కదా. నాలో మీకు నచ్చని క్వాలిటీ ఒక్కటి ఒక్కటి ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా.
ఆహాహాహా. పెళ్ళైన 10 సంవత్సరాలకి మంచి ప్రశ్న వేసావు బంగారం. ఒకటేంటి బంగారం, 100 100 చెప్తాను బంగారం. నీలో ఉన్న లోపాలు, ప్రాబ్లమ్స్. ఏనాడైనా నన్ను ఆఫీస్కి టైంకి పంపించావా బంగారం? ఏనాడైనా పిల్లల్ని త్వరగా రెడీ చేసి స్కూల్కి పంపించావా బంగారం? సండే వస్తే నా ఫ్రెండ్స్తో ఆడుకొని ఇచ్చావా బంగారం? పబ్బులు ఉండవు, మా ఫ్రెండ్స్తో టూర్లు ఉండవు. కోపడతావు, అరుస్తావు, కరుస్తావు, చీ అంటావు, చేదరిస్తావు. ఒక్కటి కాదు బంగారం, 100 100 టార్చర్లు అనుభవించారు బంగారం. దేవుడు కనుక ఒకే ఒక 24 గంటలు నాకు ఛాన్స్ ఇస్తేనా నిన్ను గదిలో పెట్టి తుకుడు తుకుడు కొట్టేస్తాను బంగారం.
ఏమండి? ఏమండి?
ఆ, ఆ, ఆ.
ఏంటండి ఇంతసేపు ఆలోచిస్తారు? చెప్పండి, నాలో నచ్చని క్వాలిటీ ఏముందో.
నీలో నచ్చని క్వాలిటీస్ ఏమన్నా ఉంటాయా బంగారం? నువ్వే నా నిలువెత్తు బంగారం. నువ్వు దొరకడం నా అదృష్టం బంగారం.
Thank you అండి.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.